శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండలో మండల Y S R Congress party convener D L Enjaregoud ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించి మడకశిర తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిపై ఫైర్ అయ్యారు. ఈ కార్యక్రమంలో మండల Y S R Congress party convener D L Enjaregoud, స్థానిక sarpanch Karunakar Goud, state S T cell joint secretary Giridhar, మండల సోషల్ మీడియా కన్వీనర్ రామచంద్ర, మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు రమేష్, మండల యూత్ ఐకాన్ అధ్యక్షుడు యువరాజ్ లింగరాజు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పూర్వకమైన నమస్కారాలు. ఈరోజు అంటే సోమవారం రోజు పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో గుడిబండ మండలానికి చెందిన పడారం గ్రామానికి చెందిన ఎస్ఎల్ ఈర్లకప్పని Y S R Congress party M L A అభ్యర్థిగా మరియు శాంతమ్మక్కను ఎంపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డిని ప్రకటించినారు. దయచేసి గుడిబండ మండలంలో ఉన్న ప్రజలు మరియు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జేసీఎస్, పంచాయతీ కన్వీనర్లు, సచివాలయ కన్వీనర్లు, గృహసారథులు, వాలంటీర్లు, డీలర్లు, M D operators, mid day meals వాళ్ళు, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సైనికులై పనిచేసి ప్రశాంతమైన వాతావరణంలో మన ఈర్లకప్పకు గుడిబండ మండలం నుంచి మంచి మెజారిటీ అందించవలసినదిగా కోరుకుంటూ, ఎందుకంటే ఈర్లకప్ప వివాదరహితుడు, విద్యావంతుడు, సౌమ్యుడు, పేద ప్రజలకే పక్షపాతి, మంచి వ్యక్తి. ఎవరు ఎవరు పలకరించినా అర్ధరాత్రైనా మీ సమస్యను పరిష్కరించగల సమర్థుడు ఎస్ఎల్ ఈర్లకప్ప గారు. దయచేసి గుడిబండ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటూ మన ఈర్లకప్పకి గుడిబండ మండలం నుంచి మంచి మెజారిటీ అందించవలసిందిగా కోరుకుంటున్నాను. జై జగన్. Thank you.
Jai Jagan. Thank you sir. నమస్కారం. వైఎస్ఆర్సీపీ నేను ఎస్ఎల్ అధ్యక్షుడు. ఇంకోటి ఏంటంటే మన ఈర్ల కప్కి టికెట్ ఇచ్చినారు ఎంఎస్ రాజుకి. ఇంకోటి ఈరన్న కొడుకు ఇచ్చింటే నువ్వు దొంగ, ఎవడే నువ్వు వచ్చేదానికి నువ్వు లాక్కున్నావు. ఎందుకు లాక్కున్నావు? ఇక్కడ మగోడు ఎవడు లేదనా? మగోడు మాదిగోళ్ళు ఎవరు లేదనా? తప్పది. ఇక్కడ ఉన్నాడు కదా టిప్పా డ్రైవరు, నువ్వు వాళ్ళకి పోటీ చేయాల్సిందా? ఇక్కడ నాకే దానికి వచ్చినావా? నాకే దానికి వచ్చినావా? ఇక్కడ ఇక్కడ ఎవడు లేడా మగోడు మాదిగోళ్ళు? ఏయ్, నేను కూడాను ఎస్ఎల్ అధ్యక్షుడే, దమ్మున్న మగోడా. నేను కూడా అనంతపురంలో పనిచేసిన, పన్నెండేళ్ళు పనిచేసిన. నీ వెనక ముందర ఉండే వాళ్ళు కూడా చేస్తు చూసిన నేను కూడా. ఎందుకే నువ్వు ఇక్కడ మగోళ్ళు ఎవరని నీ లేదని వచ్చినావా నువ్వు? అంటే నువ్వు పోటు మగడు, నువ్వు ఒకడే ఉన్నావు వచ్చినావా? తప్పు, రాకూడదు నువ్వు. నేను కూడా ఫోన్ చేసిన నీకు, రే ఇక్కడున్నారు మాటలు ఉన్నారు, నువ్వు ఎవడే వచ్చేదానికి అధిష్టానం చెప్తే నువ్వు వస్తానంటావు. ఎవడా పిలుచుకొచ్చిండే నా కొడుకు ఎవడా నిన్ను? ఏ ఇక్కడ మాది నా కొడుకులు ఎవడు లేరని నేను తోడుకొచ్చినా నిన్ను. ఏయ్ ఇంకోటి ఎట్లంటే మన ఈర్ల కప్పునికి టికెట్ ఇచ్చినారు, గెలిపించుకుని రాని జగన్మోహన్ రెడ్డి సార్ ఇచ్చినారు, గెలిపేది మన ఈర్ల కప్ప సారే. ఇంకోటి ఎట్లంటే నువ్వు కూడా నువ్వు కోతి అవతారాలు దెంగితే ఇక్కడ పనికి రావు. మన మడకశిర కాన్స్టిట్యూన్సీలో మాదిగోళ్ళు కూడాను నువ్వు ఎక్కడా ఉండి నువ్వు బాగా ఇదేంది చేసుకోవచ్చు, అదేదో ఏమంటారంటే అవి కూడాను నువ్వు ఇల్లీగల్ చేసుకోవచ్చు, ఈ సెటిల్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ సెటిల్మెంట్ ఏం ఏంది లేదు, బొచ్చు లేదు ఇక్కడ, సెటిల్మెంట్ బొచ్చు లేదు ఇక్కడ మడకశిరలో. అన్నీ కూడాను అరే నీతి నిజాయితీగానే ఉంటాయి మడకశిరలో. ఎవరు ఏమి ఎవరు ఏమి తీసుకునే వాళ్ళు లేరు, అన్యం చేసే వాళ్ళు లేరు. నువ్వేం పెద్ద పుడింగ్ కాదు, అక్కడ టౌన్ కాదు, ఇక్కడేమి అంత అంత అవినీతి జరగలేదు. నీతి నిజాయితీగా జరుగుతుంది. నువ్వు కూడాను నీతి నిజాయితీగా ఉంటేనే ఇక్కడ ఉంటావు, లేకుంటే పారిపోతావు నువ్వు నువ్వు కూడాను. Okay, thank you. A MS రాజు, మడసంగా ఉండు, వచ్చినావు మడసంగా ఉండు. ఓకే, ఇంకా తోలు ఒలుస్తా మళ్ళా మాది కూడా, నేను కూడా మాది కూడా ఏమైనా అవినీతి జరిగిందా తోలు ఒలుస్తా నేను కూడా.
అందరికీ నా సోదరులకి నమస్కారం. నిన్నటి రోజు అమరాపురం మండలంలో ఎంఎస్ రాజు అనే వ్యక్తి ఈర్లక్కప్ప పైన మా మడకశిర తాలూకాలో లీడర్ పైన కామెంట్ చేసినాడు, పెత్తందారులని. ఎవరండి పెత్తందారులు? ఈరన్న గారికి టికెట్ కన్ఫర్మ్ చేసిండేది, దాన్ని పీకోపోయినది మీరు ఎంఎస్ రాజు గారు. మీరా మేము పెత్తందారులు చెప్పండి? ఎంఎస్ రాజు గారు మీకే చెప్తాండను నేను. మీరా మేమా? నువ్వు ఎవరు నమ్ముకొని వచ్చిండవు? కొండల రాయుడు నమ్ముకొచ్చిండేదా? కొండల రాయుడు ఎవరు తెలుసండి మీకు ఎంఎస్ రాజు గారు? కొండల రాయుడు ఎవరు తెలుసా మీకు ఎంఎస్ రాజు గారు? గుణమాల తిప్పేస్వామి కొండల రాయుడు అంటే సింగనమలని ఏమైనా సింగపూర్ చేసిండావా? మరో సింగపూర్ చేసి ఏమైనా మడసరకు వచ్చిండావు నువ్వు? ఏమో ఎంఎస్ రాజు గారు ఆచి చూసి మాట్లాడాల మా పార్టీ వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు. అట్లా మాట్లాడితే ఏమనుకుంటారు చెప్పండి ఎంఎస్ రాజు గారు? ఏనుగు పోతూ ఉంటుంది, కుక్కులు మరగుతూ ఉంటాయి అనుకుంటారు. ఎంఎస్ రాజు గారు మీకే చెప్తా ఉండేది, మా పార్టీ అధ్యక్షులు ఎవరికి కన్ఫర్మ్ చేస్తే ఇటు వాళ్ళకే ఇచ్చిండేది, పెత్తందారులు కాదండి. ఎంఎస్ రాజు గారు గుర్తించుకోండి. ఇది ఏం మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. ఎంఎస్ రాజు గారు కొండల రాయుడే నమ్ముకొచ్చిండేది మీరు. కొండలు గుట్టుల గురించి మాట్లాడండి, మా ఈర్లాప గురించి మా లీడర్ పైన ఏ రోజు కానీ మాటలు మాట్లాడద్దండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు లేరనుకుంటారా ఎస్సీ వాళ్ళు ఇక్కడ? ఏమండి ఎంఎస్ రాజు గారు, మేము మాది వాళ్ళే, నువ్వు ఒకడే కాదు, నీకే అంత పో బయట నుంచి వచ్చిండే వానికి అంత పవర్ ఉంటే మేము పుట్టి పెరిగిన వాళ్ళకి మా తాలూకాలో మాకెంత పవర్ ఉంటుంది చెప్పండి ఎంఎస్ రాజు గారు, గుర్తించుకోండి.
మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. పెత్తందారులు అంటారా మా లీడర్ని, మా కార్యకర్తల్ని? మీరా మేము పెత్తందారులు? Thank you.
ఈరోజు ఇప్పుడు మీడియా సమావేశం చే ఏర్పాటు చేసినటువంటి మన YSR కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ముఖ్య ఉద్దేశం ఏమనగా, మడకశిర నియోజకవర్గానికి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ వచ్చి నేనేమో చేస్తాను అనే విధంగా వచ్చినటువంటి టీడీపీ అభ్యర్థి ఎంఎస్ రాజు గురించి నేను రెండే రెండు మాటలు చెప్తాను, వినండి బాగా. అతను జీవిత చరిత్ర తెలుసుకోవాలంటే మూడు వందల అరవై ఐదు రోజులు మొత్తం చదివినా కూడాను అతని వ్యవహారం అంతా మొత్తం ఇల్లీగలే. అతని గురించి సింగనమలలో కావచ్చు, అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఎక్కడ అడిగినా కూడాను ప్రతి ఒక్క వ్యక్తి ఇతను ఏ వ్యక్తి, ఏ విధంగా పుట్టినాడు, ఏ విధంగా పెరిగినారనే చరిత్ర మడకశిర ప్రజలకు ఇంకా తెలియదు. అతను మడకశిర వచ్చి ఇక్కడ ప్రజలకు తెలియదు, నేను ఇక్కడ మళ్ళీ ఏమో చేయాలా అని వచ్చినటువంటి వ్యక్తి ఎంఎస్ రాజు గారు. మన ప్రియతమ నాయకుడు, మనందరి నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి, మన నియోజకవర్గ YSR కాంగ్రెస్ పార్టీ ఈర్లకప్ప గారి గురించి ఇతను ఎవరికో బినామీ తొత్తు అని చెప్పడం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. ఎవరయ్యా ఇక్కడ తొత్తు, ఎవరయ్యా ఇక్కడ బినామీ, నువ్వు బాగా ఆలోచించుకో ఎంఎస్ రాజు గారు. ఇక్కడ ఉన్నటువంటి రెండు వేల పది లక్షల మందికంతా మా ఈర్లకప్ప గారు ఒక్కరే కాదు ఎమ్మెల్యే, రెండు వేల పది లక్షల మంది అందరూ ఎమ్మెల్యేనే మా ఈర్లకప్ప ఎమ్మెల్యే అయితే. నువ్వు ఏమైనా అయితే ఈ మడకశిర నియోజకవర్గంలో నువ్వు కాదు ఎమ్మెల్యే, ఇంకొక వ్యక్తి ఎమ్మెల్యే, అది మా గుర్తుపెట్టుకో.
గుడివాడ తిప్పేస్వామి, గుడివాడ తిప్పేస్వామి, ఓ పెద్ద పుడిగుడేమి.
అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి ఎవరో పెత్తందారులు వాళ్ళు వీళ్ళు అని నోరు పారేసుకోవడం చాలా నీకు అవసరం లేదు. ఇలాంటి మాటలు మాట్లాడడం కొద్దిగా ఆలోచించి మాట్లాడు. మా ఈర్లకప్ప అంటే మడకశిర, మడకశిర అంటే ఈర్లకప్ప. నువ్వు కరెక్ట్ అయిన వ్యక్తి అయితే ఇదే చంద్రబాబు నాయుడు నీకు సింగనమలలో ఎందుకు టికెట్ ఇవ్వలేదని ఒకసారి ఆలోచించేయి. సింగనల సింగనమల ప్రజలంతా ఈ వ్యక్తికి టికెట్ ఇస్తే ఈ అనంతపురం జిల్లా మొత్తం టీడీపీ మొత్తం బినామీ అయిపోతుందని నీకు సింగనమలలో టికెట్ ఇవ్వకపోతే ఇక్కడున్న మడకశిర ప్రజలు అమాయకులు అనుకున్నావేమో కానీ నీకు తెలీదు. నేను మడకశిరలో వచ్చి మడకశిరలో ఏమో నేను చేస్తాను, నా సాగిస్తాను, నేను తిప్పుతాను అంటే మడకశిరలో నీకు మాటలతో చెప్పురు, తేలికగా వెంట్రుకతో కోసిపరే జనాలు మడకశిర జనాలు. బాగా ఆలోచన చేసి ఆచితూచి మాట్లాడేది నేర్చుకో ఎంఎస్ రాజు గారు. మరొక్క మారు ఇదే విధంగా నీ ప్రస్తావన జరిగితే ఇప్పుడు మేమైతే మాటలతో చెప్తా ఉన్నాం, తర్వాత దాని విధానం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మళ్ళీ చేసి చూపిస్తాం. జై జగన్.
మొదటిగా మన మీడియా మిత్రులకు నా నమస్కారాలు. నేను గుడిబండ సోషల్ మీడియా కన్వీనర్ రామచంద్ర. మొదటిగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ప్రెస్ మీట్ కారణం ఏమంటే, మన ఈర్లక సారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పైన ఎంఎస్ రాజు అనే బినామీ కాదు, అమ్ముడు పోయిన వ్యక్తి మా ఈర్లకప్ప సార్ గురించి మాట్లాడిన దానికి మేము సందర్భంగా ఇప్పుడు వాళ్ళకి మేము విమర్శించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ಹಿಂದಕ್ಕೆ ಬರ್ರಿ, ಎಲ್ಲ ಹಂಗೆ ನಿಂತ್ಕೋಬಾರ್ದು, ಬರ್ರಿ ಹಿಂದಕ್ಕೆ.
కాకపోతే ఒక
ಇಲ್ಲಿ ಬರ್ರ ಮರ ಹಿಂದೆ.
పేద కుటుంబంలో ఉపాధి హామీ కూలి చేసుకొని జీవిస్తున్న వ్యక్తికి మన జగన్మోహన్ రెడ్డి అంటే పేదల పెన్నిటి, పేదల పక్షపాతం, పేదల కోసము పనిచేసే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మన ఈర్లకాప్ సార్కి టికెట్ ఇస్తే మీరు ఓర్చలేక ఓర్చుకోలేక లేనిపోని విమర్శలు సృష్టిస్తున్నారంటే నీకు ఈ విమర్శలు సృష్టించేదానికి అక్కడ సింగంలో దొరకలేదా?
దొరకలేదా? టిప్పర్ డ్రైవర్ దొరకలేదా?
మడకశిర ఎందుకు దొరికిందయ్యా నీకు?
టిప్పర్
నువ్వు అమ్ముడు పోయే వ్యక్తి, ఎన్ని కోట్లు నీకు కొని కొని తెచ్చి ఇక్కడ పెట్టినారు నీకు. మడకశిరలో నిన్ను కొనుక్కొని వచ్చి నిలబెట్టినారు. అదే ఈర్లకాపు సార్కి టికెట్ ఇచ్చినారంటే జగన్మోహన్ రెడ్డి ఒక పేదల న్యాయం చేయాలని మన మడకశిరలో కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మంది పేదలు ఉన్నారు. పెత్తందారులది ఇంతవరకు జరిగింది, అది నిర్ అది నిష్కరించాలా, అది ఖండించాలా. పెత్తందారులు ఇంక మీద జరగకూడదని ఎక్కడో ఉండ ఒక ఉపాధి కూలికి ఇందిరమ్మ ఇల్లు నివసిస్తున్న ఈర్లకప్ప అంటే మలుమూల ప్రాంతంలో ఉన్న అతనికి టికెట్ గుర్తించిస్తే లేని విమర్శలు మీరు సృష్టిస్తున్నారంటే మీ గెలుపుకి ఎంత అడ్డంకులు వేస్తున్నారో ప్రజలు మీకు అర్థమైపోయింది. అందుకోసమే ఇలాంటి నికృష్టమైన మాటలతో ఈర్లకప్పని మీరు భ్రష్టు పెంచేదానికి మీరు వస్తే ఇక్కడ ప్రజలకు బాగా తెలుసు ఎవరిని గెలిపిస్తే పేదలకు న్యాయం చేస్తుందని అందరూ తెలుసు.
కుమ్మే నా నా కొడుకు అవసరమా అక్కడి నుంచి వచ్చేదానికి?
పన్నెండు మంది ఎమ్మెల్యే ఎదుర్కొంటారయ్యా. ఈర్లకప్ప గెలిస్తే రెండు లక్షల పదివేల మంది ఎమ్మెల్యేలు అవుతారు. నువ్వు గెలిస్తే మాత్రం నువ్వు కాదా ఎమ్మెల్యే, నిన్ను కొనుక్కొచ్చిన వ్యక్తి ఎమ్మెల్యే. నేను డైరెక్ట్గా చెప్తున్నా సూటి ప్రశ్న, ఈ రోజుకి నువ్వు ఎమ్మెల్యే కాదు, నువ్వు ఒక ఆఫీస్లో సబ్ఆర్డినేటర్ సంతకం పెడితే టైప్లో ఉంటావని నేను ఈ మీడియా ముఖ్యంగా నీకు చెప్తున్నాను.
ఎస్,
నువ్వు ఎక్కడి నుంచో వచ్చినావు కదా, నువ్వు అంత పౌరుషుడు, అంత న్యాయస్థుడు, అంత ప్రజలకు మంచి చేశాడు అయితే నీ స్థానికాల్లో నీకు సీట్ ఎందుకు ఇవ్వలేదే చంద్రబాబు? అదే స్థానికంగా ఇచ్చిన పార్టీ కాపాడుకుని ఈ రెండుకి వెన్నుపోటు పొడిచినారు కదా. మీ పార్టీ అంటే వెన్నుపోటు,
కూల్ చేసుకున్నామని పాడు చేసినారు కదా.
జనాలకు కూడా తెలిసిపోయిందా మీరు వెన్నుపోటని.
నువ్వు పెద్ద పొగోడు, పోటు పొగడా.
మరి నువ్వు ఎన్ని విమర్శిస్తే మాత్రం ఈర్లక్క ఓడిపోడు. నువ్వు సునామీ అయితే ఈర్లక్క ఏం తెలుసా, సునామీని సంహరిస్తాడు పూర్తిగా. సునామీని తొక్కేవాడే ఈర్లక్క సార్ అని ఇప్పుడు నేను గుర్తించి అందరూ ముఖంగా చెప్తున్నాను. ఏదన్నా నీకు ప్రజలకు సేవ చేయాలనుకుంటే ప్రజల దగ్గర మీరు చేసిన సేవలు చెప్పండి అయ్యా. అది విడిచిపెట్టి ఏదో ఉపాధి కూలికి టికెట్ ఇస్తున్నట్లే పెత్తందారులు, మీరు పెత్తందారులయ్యా. టికెట్ ఇచ్చిన తర్వాత డబ్బులు కొనుక్కొచ్చిన పెత్తందారులు. అదే జగన్మోహన్ రెడ్డి పెత్తందారు సంబంధం లేకుండా డబ్బులు లేకుండా ఒక ఉపాధి ఇస్తే దాన్ని ఓర్చలేక, మీరు ఓర్చుకోలేక ఇలాంటి విమర్శలు చేస్తే ప్రజలు మీకు అదే ఓట్లేది, ఈర్లకప్ప సార్ ఓట్లేస్తారు. అతను చేసిన సేవలో నువ్వు ఒక పర్సెంట్ కూడా ఇంతవరకు చేయలేదని తెలుసు నాకు.
ఎక్కడ?
యాభై నాలుగు కేసులు నీ బయట వచ్చినావంటే నువ్వు ఎంత దౌర్జన్యుడు, నువ్వు ఎంత దుర్భాగ్యుడు అని తెలిసిపోతుంది. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి మీలాంటి వాళ్ళకి మా పార్టీలో అవకాశం ఇస్తా ఉండలేదు. మంచి వ్యక్తులకి, పేదవాళ్ళకి పని చేసే వాళ్ళకి మాత్రం ఇచ్చినాడు కాబట్టి ఈ రోజుకి ఈర్లకప్ప మంచి మెజారిటీతో గెలుస్తాడని ఆశిస్తున్నాను. జై జగన్, జై ఈర్లకప్ప.
ఓకే.
నా పేరు లింగరాజు, మాది మోపురుగుంట గ్రామం. ఇక్కడ విచ్చేసిన బట్టి మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు మరియు నాయకులకు, పత్రికా పత్రికా విలేకరులకు మరియు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి ఎంఎస్ రాజు ఈర్లక ఈర్లకప్ప గారిని, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఈర్లకప్ప ఎస్ఎల్ ఈర్లకప్ప గారిని బినామీ సునామీ అనే మాట మాట్లాడడం చాలా అది బాధాకరం. ఆయన ఒక దళితుడై ఒక దళితుని విమర్శించే స్థాయికి దిగజారాలంటే ఆయన హోదా ఎంతో అందరికీ తెలుసు. ఈరోజు ఆయన మీద యాభై నాలుగు కేసులు ఉన్నాయి. ఈరోజు యాభై నాలుగు కేసులు అంటే తప్పు చేస్తేనే కేసు పెట్టేది పోలీసు వాళ్ళు. ఒక్క కేసు కూడా లేనటువంటి మన ఈర్లకప్ప స్వచ్ఛమైనటువంటి వ్యక్తి మీద ఈరోజు ఆ మాట అనడం సిగ్గుచేటు. ఎంఎస్ రాజు గారు ఒకటే చెప్తున్నాము, మన ఎస్ఎల్ ఈర్లకప్ప గారు ప్రతి ఒక్కరికి తెలుసు మన తాలూకాలో. ఆయన ప్రతిరోజు ప్రతినిత్యం జనం కోసం పనిచేస్తూ ఈరోజు జీవించుతున్నాడు మన తాలూకాలో.
ಸರಿ, ನಾನು ಮಾಡ್ತೀನಿ ಅಣ್ಣ, ಯಾವ್ದು ಮೀಟಿಂಗ್ ಇದೆ, ಮಾಡ್ತೀನಿ.
నీలాగా రియల్ ఎస్టేట్లో ఇంకోటి మరో ఇంకోటి చేసి ఆయన బ్రతికే అంత స్థాయికి దిగజారలేదు ఆయన. నువ్వు ఎక్కడైతే డీల్ చేస్తున్నావో అందరికీ తెలుసు, నువ్వేం చేస్తున్నావో అందరికీ తెలుసు. కాబట్టి విమర్శించడం ఇంకోటి సరికాదు. అది మన ఈర్లకప్ గారి గురించి అందరికీ తెలుసు. ఈరోజు ఒక ఉపాధి హామీ కూలీకి టికెట్ ఇచ్చినాడంటే రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మన మడకశిర తాలూకు వైపు చూస్తున్నారు. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి మన మడ మడకశిరకు వచ్చి ఈర్లకప్ప గారిని విమర్శించడం ఎంతవరకు నీకు సమంజసమని ఈ పత్రికా మీడియా ముఖంగా నేను అడుగుతున్నాను ఇప్పుడు ఈరోజు. దీన్ని మన దళితులు కాకుండా మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు అందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ ఎంఎస్ రాజు గారు, నువ్వు ఇలాగనే కొనసాగిపోతే నీకు వచ్చే రోజుల్లో నీ పరిణామం చాలా దయదీనంగా ఉంటుందని హెచ్చరిస్తున్నాం ఎంఎస్ రాజు గారు. Thank you, నమస్కారం.